జై శ్రీమన్నారాయణ. ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించే వాళ్ళు మూడు విధాలుగా ఉంటారు. మొదటివాడికి గురువులు బోధిస్తున్నంతసేపు, తత్వానికి సంబంధించిన పుస్తకాలు చదువుతున్నంతసేపు, ప్రవచనాలు ఏదైనా వింటున్నంతసేపు ఆ తత్వజ్ఞానం పైన శ్రద్ధ ఉంటుంది, దాని పట్ల ఆకర్షితులవుతాడు. ఆ తర్వాత మరలా తన తన వ్యాపకాలలో, తన ఉద్యోగ వ్యాపారాలు, తన వ్యాపకాలలో పడిపోయి సంసార మాయలో పడి ఈ విషయాన్ని విడిచిపెట్టేస్తాడు. రెండవ వాడు విన్నంతసేపు వింటారు, మంచి పుస్తకాలు చదువుతారు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఎవరైనా వచ్చి మాట్లాడుతూ కూర్చున్నా, లేదు ఏదైనా ఫోన్ కాల్ వచ్చినా ఆ విషయంలో పడిపోతారు. సంసార గృహస్థ విషయాలు ఏదైనా మాట్లాడితే వెంటనే మనసు అటు వెళ్ళిపోతుంది. 5 నిమిషాలు మాట్లాడదామని కూర్చున్న వాళ్ళు గంటలు గడిపేస్తారు. కాసేపటికి అర్థం చేసుకుంటారు, నేను భగవంతుణ్ణి తెలుసుకోవాలి అని ఒక ప్రయత్నంలో ఉన్నాను, నాకు అసలుకి వేరే వాళ్ళ విషయాలు ఎందుకు, అనవసరంగా విని టైం వేస్ట్ చేసుకున్నాను అని బాధపడతారు. అంటే ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకొని భగవంతుణ్ణి తెలుసుకోవాలి అనే ప్రయత్నంలోనే ఉన్నాడు. అంటే పూర్తిగా మాయకు చిక్కుపడకుండా అప్పుడప్పుడు కాస్త మాయలో పడుతున్నారు, వెంటనే మళ్ళా అర్థం చేసుకొని తన మనసును తాను నిగ్రహించుకొని తన మనసును ప్రశ్నించుకుంటున్నాడు. ఈ పొరపాటు నేను ఎందుకు చేశాను, ఈ సమయం ఎందుకు వృధా చేసుకున్నాను, వేరే వాళ్ళ విషయాలతో నాకేం పని, భగవంతుని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్న నేను మిగతా విషయాలు ఎందుకు పట్టించుకుంటున్నాను అని తనను తాను ప్రశ్నించుకుంటాడు. అటువంటి వారికి కొంతకాలానికైనా తత్వం అర్థమయ్యి భగవంతుని తెలుసుకోవచ్చు. ఇంకా మూడో రకము, తాను విన్నదానిని చదివిన దాని యొక్క మూలాన్ని వెతుకుతూ ఉంటారు. బాగా అవసరమైతే తప్ప మాట్లాడరు. ఎవరి దగ్గర అనవసరంగా కూర్చోవటము, నిలబడటము, మాట్లాడటము చేయరు. తన పని తాను చేసుకొని ఎక్కువసేపు మౌనంగా ఉండటానికి ఇష్టపడతారు. శరీరము ఆత్మ వేరని అతను చాలా క్లియర్గా చూడగలుగుతాడు. తనకిష్టం లేనిది జరిగినా, శుభవార్త విన్నా, అశుభవార్త విన్నా పొంగిపోడు, అలా అని బాధపడడు. ఏ విషయానికి కూడా ఉద్రేకపడరు. శుభాలు అశుభాలు, సుఖాలు దుఃఖాలు, ఉద్రేకాలు, బంధువులు, బలాలు బలహీనతలు ఇవన్నీ కూడా దేహానికి సంబంధించిన విషయాలే తప్ప ఆత్మకు సంబంధించిన విషయం కాదు అని అతనికి అర్థమవుతుంది. దేహం ఉన్నంత వరకు ఈ విషయాలన్నీ ఉంటాయి. దేహం పడిపోగానే ఇవన్నీ పోతాయి. దేహం వేరు, నేను వేరు కాబట్టి ఈ విషయాలకు స్పందించాల్సిన అవసరం నాకు లేదు అని ఎప్పుడూ కూడా అనాసక్తిగా మౌనంగా ఉంటారు. ఇలాంటి వారికి తప్పకుండా ఈ జన్మతోనే మోక్షం కలుగుతుంది. పునర్జన్మరహితమైన భగవంతుని చేరుకుంటారు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.